భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః.
ఆ తర్వాత అమ్మ నాసికను వర్ణిస్తున్నారు. ఆ ముక్కు యొక్క సొగసుని చెప్తూ శరచ్చాంపేయ పుష్పాభ నాసికాయై నమో నమః. శరత్కాలము తేట అయినటువంటి కాలం. అలాంటి శరత్కాలంలో వికసించినటువంటి సంపెంగ పువ్వు వంటి నాసిక కలది. ఈ సంపెంగ బంగారు కాంతితో ప్రకాశిస్తుంటుంది. ఆ సంపెంగ వంటి నాసికతో ప్రకాశిస్తున్నది ఆ తల్లి. పైగా శరత్కాలం చెప్పడం ఒక విశేషం. ఎందుకంటే అమ్మవారికి శరత్కాల అర్చన చాలా ప్రాధాన్యమైనటువంటిది. శరత్తు మరొక వసంతం వంటిది. అది కూడా ఒకవైపు తీవ్రమైన ఉష్ణత్వం కానీ శీతలత్వం కానీ లేకుండా సమస్థితిలో ఉంటుంది. ప్రకృతి అంతా కూడా ఒక విధమైన సౌందర్యంతో పచ్చదనంతో భాసిస్తూ ఉంటుంది. ఒక తేటదనం ఉంటుంది. ఆ తేటదనానికి సంకేతంగా ఇక్కడ వర్ణించారు ఇలాగ. ఆ తేటదనముతో కూడిన శరదృతువులో వికసించినటువంటి సంపెంగ పువ్వు ఎలా ఉంటుందో అలాంటి నాసిక కలిగినటువంటి తల్లి.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.